Hi friends, welcome back to our channel. మనం చూస్తుంది రామకృష్ణ తీర్థం. తిరుమల శేషాచల అడవుల పుణ్యతీర్థాలలో ఒకటైన రామకృష్ణ తీర్థం ముక్కోటి వేడుకగా జరిగింది. ప్రతి ఏటా పుష్యమి నక్షత్రంలో కూడిన పౌర్ణమి నాడు రామకృష్ణ తీర్థం ముక్కోటి నిర్వహించడం ఆనవాయితీ. శ్రీవారి ఆలయం నుంచి ప్లస్ తిరుమల నుంచి భక్తులకు రద్దీని ముందుగానే అంచనా వేసిన టీటీడీ వారు ఈ సంవత్సరం అందుకు అనుగుణంగా ఏర్పాటు చేశారండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలసిన తిరుమల క్షేత్రంలో అణువణువు పవిత్ర ప్రదేశమేనండి. ఏడు కొండల్లో 365 పుణ్యతీర్థాలున్నాయి. శేషాచల కొండల్లో భక్తులు ఎక్కువగా సందర్శించే తీర్థాలు కుమారధార తీర్థం, పసుపుధార తీర్థం, శేషతీర్థం, తుంబుర తీర్థం, రామకృష్ణ తీర్థం ముక్కోటి ప్రధానమైనవి. ఇది వచ్చేసి ఫస్ట్ ఎంట్రన్స్ ప్లేస్ అండి. బస్సు దిగిన తర్వాత మనం ఇట్లా వచ్చిన వెంటనే ఇవి స్టార్టింగ్ స్టెప్స్. ఇవి కొన్ని ఉన్నాయి, తక్కువే ఉన్నాయి. ఎక్కిన తర్వాత ఇంకా సాఫ్ట్గా ఉంటుంది ప్లేసు. ఇట్లా స్టెప్స్ ఎక్కిన తర్వాత ఇట్లా ఉంటుందండి, నడవాలి. దారైతే సన్నగా ఉంటుంది. ఏటా మాఘమాసంలో పౌర్ణమి నాడు రామకృష్ణ తీర్థం ముక్కోటిని టీటీడీ అంగరంగ వైభవంగా నిర్వహించనుంది. ఆ ఆనవాయితీ ప్రకారం ఈ నెల 25న పౌర్ణమి నాడు ముక్కోటిని భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. ఇక్కడ కొలువై ఉన్న శ్రీ రామచంద్రమూర్తి, కృష్ణ భగవానులను సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేశారండి. ముక్కోటి సందర్భంగా గురువారం తెల్లవారుజామున 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు భక్తులకు అనుమతించడం జరిగింది. ఇక్కడ టీటీడీ వారు 12 గంటల వరకే అనుమతించారు. భూగర్భ డ్యామ్ నుంచి పాప వినాశనం వరకు భక్తులను తరలించారు. 35 ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేశారండి. ఎత్తైన కొండలను దాటుకుంటూ ముందుకు సాగాల్సిన ఈ యాత్రను కాలినడక తప్పదు. ఇవేనండి రామకృష్ణ తీర్థం వాటరు. ఇక్కడికే రావాలి. పోలీసులు, అటవీ శాఖ సిబ్బంది భద్రత కల్పించారు. కొండ ప్రాంతాల్లో ఎత్తైన ప్లేస్ కాబట్టి కొంచెం హార్ట్ ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం ఉన్న వారిని అనుమతించలేదు. ఫుడ్ పరంగా, వాటర్ పరంగా అన్ని ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నాయి. ఏ ప్రాబ్లం లేదు, సౌకర్యాలు బాగున్నాయి.
కానీ కొంచెం ఎక్కుతా దిగుతా వచ్చే దగ్గర కొంచెం కష్టతరంగా అనిపిస్తుంది.
మనం స్నానం చేసింది రామకృష్ణ తీర్థం మా ఇది.
మిడిల్ ప్లేస్ నేను ఇంకా వీడియో తీయలేదు.
ఏదో దేవుడు శ్రీకృష్ణుడు రాముల స్వామి పెట్టి దేవుళ్ళ ఇక్కడ దేవుడు ఏం లేడు కానీ తీర్థం రామకృష్ణ తీర్థం.
అది చూస్తే చాలా రాళ్ల ప్రాంతం అండి.
పంతులు వచ్చినాయి.
ఇటు సైడు చాలా లోతుగా ఉంటుంది, అందుకే మొత్తం అటు ఎవరిని పోనీయకుండా అలవ్ లేదు. తాళ్ళతో కట్టేసి సేఫ్టీగా ఉన్నారు. చాలా బాగుంది కదండి. శ్రీరామచంద్రమూర్తి, శ్రీకృష్ణ భగవానులండి ఇక్కడ ఉన్నారు. ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా ఈ ప్లేస్ మొత్తం చాలా బాగుంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి, కొంచెం స్లిప్ అయితే చాలు పడేలా ఉంది. కానీ లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.